నిజమైన కార్యకర్తలకు ఎక్కడే కానీ అన్యాయం జరగకుండా చూసేటువంటి బాధ్యత మా పైన ఉంది. ఎక్కడే కానీ ఈ 2019 నుంచి 24 వరకు జెండా మోసిన ప్రతి కార్యకర్తకు ఒకటే చెప్తున్నా, మీరు ఎక్కడే కానీ అధైర్యపడద్దండి. మనకు పార్టీ అధిష్టానం అండదండగా ఉంది. పనిచేసినటువంటి ప్రతి కార్యకర్తను గుర్తించడానికి ఈరోజు తెలుగుదేశం పార్టీ వివిధ రకాల్లో సమాచారం తెప్పించుకుంటుంది. కాబట్టి ఎవరు పార్టీకి పనిచేసినారు, ఎవరికి పార్టీకి పని చేయకుండా డూప్లికేట్ మాటలు చెప్పి తిరుగుతున్నారు కూడా అందరినీ కూడా పార్టీ నిశితంగా పరిశీలిస్తుంది. కష్టపడిన ప్రతి కార్యకర్తకు న్యాయం జరుగుతుంది.
అదేనా గత ప్రభుత్వంలో కూడా అధికారంలో ఎమ్మెల్యే ఉన్నారు, అట్లనే అప్పుడు సిద్ధార్థ రెడ్డి ఉన్నారు.
అవును
ఇద్దరి మధ్యన నందికొట్కూరు ఇదైపోయింది.
అవును,
సేమ్ స్టోరీ రిపీట్ అవుతుందని ప్రతి ఒక్కరు అంటున్నారు. దీనికి మీరు అలా భయపడేది కాదన్నా, మీరు ఎంత తొందరలో దానికి ఫుల్ స్టాప్ పెట్టి మీరు ఎట్లా మూవ్ అవుతారు నెక్స్ట్?
మీరు దానికి భయపడాల్సినటువంటి అవసరం లేదు. ప్రజానీకాన్ని మేము ఒకటి ఒకటి మీరు మొన్ననే చూసింటారు, 3 రోజుల కిందట తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను ఎవరినే కానీ పార్టీలో చేర్చుకోవద్దండి, మన పార్టీ కొరకు కష్టపడిన మన కార్యకర్తలు ఉన్నారు, మనకు అవినీతి పరులు మనకు అవసరం లేదు. కానీ ఈరోజు ఆయన పార్టీ కండువనే కప్పుకోలే, వీళ్ళకెట్టా కండువలు కప్పుతున్నాడో నాకు అర్థం కాలే. ఇదైతే నేను అధిష్టానం దృష్టికి తీసుకుపోతున్నా ఖచ్చితంగా. ఎందుకంటే ఒక ఓటు వేయమని అడిగినాడే కానీ సైకిల్ గుర్తుకు ఓటేయండి, ఎమ్మెల్యేకు ఒక ఓటేయండి, ఎంపీకి ఒక ఓటేయండి అని అడిగిన దాఖలాలు ఎక్కడ కూడా లేవు. మీకు అందరికీ తెలుసు, నందికొట్కూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలుసు. మరి అలాంటి వ్యక్తి ఈరోజు అవినీతి పరులను అందరినీ దగ్గర కూర్చోబెట్టుకుంటున్నాడు. అంటే ఆయన క్యాడర్ లేదు కాబట్టి, ఇంటికాడికి ఎవరు వచ్చేటోరు లేదు కాబట్టి అందరూ పిలుచుకుంటున్నాడు. కానీ దీని మీద పార్టీ స్పష్టమైన నిర్ణయం తీసుకుంటుందని ఆశిస్తున్నాను.
ఆ నిర్ణయం తొందరగా వెలువడితే వచ్చే అధికారులకు కూడా టెన్షన్ లేకుండా వస్తారు.
అధికారులకు 7 నియోజకవర్గాల్లో ఏ విధమైనటువంటి అధికారాలు ఎమ్మెల్యేలకు ఉంటావో ఇక్కడ కూడా అదే ఉంటాయి. ఎవరే కానీ అదే పడాల్సిన అవసరం లేదు.
ఏమన్నా ఇక్కడ రానికి అందరూ కొంచెం బాగా ఇబ్బంది పడుతున్నారు. అది తొందరగా చేసి పెడితే మనకు
అటువంటిది ఏం భయపడాల్సిన అవసరం లేదు. తొందరనే పార్టీ కూడా అధిష్టానం దృష్టికి తీసుకువెళ్తాం, తీసుకుపోయి
చెప్పేది అదే. అది అయినా చంద్రబాబు నాయుడు తెలిపి తొందరగా స్టాప్ పెట్టుకుంటే బాగుంటుంది. లేకుంటే కానీ అయిపోయింది.
సేమ్ మళ్ళీ.
ఆల్రెడీ నేను పార్టీ